ఫిబ్రవరి పద్నాలుగు వాలంటైన్ డే ప్రపంచ ప్రేమికుల దినోత్సవం. ఈ ప్రేమికుల రోజు వెనక లక్షల కోట్ల రూపాయల వ్యాపారం ఉంది, మీకు తెలుసా? ఒకప్పుడు వాలంటైన్స్ డేని పాశ్చాత్య దేశాల్లో మాత్రమే జరుపుకునేవారు. కానీ ఇప్పుడు పేద దేశాల్లో కూడా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కారణం మార్కెట్, వేల కోట్ల వ్యాపారం. రెండు వేల ఇరవై ఆరు వాలెంటైన్స్ డే సందర్భంగా ఒక్క అమెరికాలోనే ఇరవై తొమ్మిది పాయింట్ ఒక బిలియన్ డాలర్ల బిజినెస్ జరుగుతుందని అంచనా. ఇండియన్ కరెన్సీలో ఇది రెండు లక్షల నలభై ఐదు వేల కోట్ల రూపాయలు. వాలెంటైన్స్ డే రోజు సగటు అమెరికన్ రెండు వందల డాలర్ల వరకు ఖర్చు చేస్తాడు. ఇక యూకే, జర్మనీ, ఫ్రాన్స్, ఇటలీ కలిపి పదిహేను నుంచి పద్దెనిమిది బిలియన్ డాలర్ల వ్యాపారం జరుగుతుందని అంచనా. రెండు వేల ఇరవై ఐదులో బ్రిటన్ వాలెంటైన్స్ డే ఖర్చు రెండు పాయింట్ ఒక బిలియన్ పౌండ్లు. ఈ ఏడాది ఇంకా పెరగవచ్చంటున్నారు. జర్మనీలో అయితే ఒక వ్యక్తి వాలెంటైన్స్ బహుమతుల కోసం సగటున నలభై ఏడు యూరోలు ఖర్చు చేస్తున్నాడు. కాగా మోస్ట్ రొమాంటిక్ సిటీ ప్యారిస్లో వాలెంటైన్స్ డే పెద్ద పండుగ. ఇక్కడ పర్యాటక రంగం, హోటల్ వ్యాపారం ఈ సమయంలో భారీగా పెరుగుతోంది. ఆ ఒక్కరోజే సుమారు పదివేల మంది టూరిస్టులు ఐఫిల్ టవర్ను సందర్శిస్తారు. ఇక కెనడా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లోనూ ప్రేమికుల రోజును గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటారు. రెండు వేల ఇరవై ఆరులో ఒక్కో కెనడియన్ నూట డెబ్బై తొమ్మిది డాలర్లు ఖర్చు చేస్తున్నట్లు సిఐబిసి నివేదిక పేర్కొంది. ఇక ఆస్ట్రేలియాలో ప్రస్తుతం లివింగ్ కాస్ట్ పెరిగినప్పటికీ వాలెంటైన్స్ డే మాత్రం కాంప్రమైజ్ కారు. ఒక్కరోజే ఐదు వందల యాభై మిలియన్ డాలర్ల వ్యాపారం జరుగుతోంది. ఒక్కో ఆస్ట్రేలియన్ సగటున నూట యాభై రెండు డాలర్లు గిఫ్ట్లు, పువ్వుల మీద ఖర్చు చేస్తున్నాడు. అలాగే రెస్టారెంట్లో భోజనాల కోసం కూడా భారీగా ఖర్చు చేస్తున్నారని యాహో ఫినాన్స్ ఆస్ట్రేలియా నివేదించింది. కాగా న్యూజిలాండ్లో వాలెంటైన్స్ డేకి ముందు రోజుల్లో ఫ్లోరిస్టులు, జ్యువెలరీ షాపులు, రెస్టారెంట్లో దాదాపు యాభై ఐదు మిలియన్ డాలర్ల వ్యాపారం జరుగుతుంది. భారత్లో కూడా వాలెంటైన్స్ డే ట్రెండ్ పెరుగుతోంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి భారతదేశంలో వాలెంటైన్స్ డే మార్కెట్ సుమారు ఇరవై ఐదు వేల కోట్లకు చేరుకుంది. ఈ ఖర్చు ప్రధానంగా చాక్లెట్లు, పూలు, నగలు వంటి బహుమతులు, విందులు, ట్రిప్స్, స్పాలపై ఖర్చు పెడతారు. చివరిగా దారిద్ర్యానికి నిలయమైన ఆఫ్రికాలోనూ ప్రజలు వాలెంటైన్స్ డేని గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటారు. సౌత్ ఆఫ్రికాలో సగటున ఒక వ్యక్తి సుమారు నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు ఖర్చు చేస్తాడు. మొత్తంగా ఆఫ్రికా ఖండంలో వేల కోట్ల రూపాయల్లో వ్యాపారం ఉంటుంది. ఇక చాలా ఇస్లామిక్ దేశాల్లో వాలెంటైన్స్ డే జరుపుకోవడం నిషేధం. ఇస్లాం ప్రకారం భార్యాభర్తల మధ్య ప్రేమను వ్యక్తపరచడానికి ప్రత్యేక రోజు అవసరం లేదని, ప్రతిరోజు ప్రేమగా ఉండాలని బోధనలు చెబుతున్నాయి.